Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తెచ్చుకోవాలి, రాత్రి తప్పు తెచ్చుకోవాలా, తినాలా. వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి తెలుగుదేశం గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అందరూ కార్యకర్తలు, మిత్రులు, సోదరులు అందరూ చాలామంది వచ్చారు, వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి నాకు అందరివి. వాళ్ళ ఆప్యాయత, అభిమానం ఉంది. వాళ్ళ ఆశీస్సులతో ఈ మూడు సార్లు నేను ఒక్క తప్పటికి ఎవడో గెలిచినాడు ఇక్కడ. సరిగా ఎవరు కూడా రెండు సంవత్సరాలు చేయలే. అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు నేను తప్పుడు చేయలేదు. ఆడు మసీదులో ఫ్యాన్ వేస్తే పని ఏం చేయాలా? అటు ఫ్యాన్లు ఏసీలు నూరు నూరు అంతలు ఇప్పించిన. ఓ మసీదులో యాభై లక్షలు, నలభై లక్షలు. ఆ మొగోడు ఉంటే, మొగతనం ఉంటే ఎమ్మెల్యేకు నేను ఇచ్చిన జీవోలు జీవో రిలీజ్ చెప్పి షాదీఖానకు ఇంకా నలభై ఐదు లక్షలు వేయాలా, ఆ షాదీఖాన్ నూనె షాదీఖానకు పాతిక లక్షలు వేయాలా. ఇక్కడ ఉండే మసీదు అదే జుమా మసీదు కూడా చదువుతాడు ఎంఎస్సి, దానికి యాభై లక్షలు ఇస్తే అవి రిలీజ్ చెప్పాము. చాలు. ఇప్పుడు మొగతనం ఉంటే, మీసాలు ఉంటే, మీ ముఖ్యమంత్రి గారికి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇప్పి ఇమీడియట్లీ ఇప్పేయండి. ఆ జీవోలు తెచ్చిస్తాం, కాపీలు కాబట్టి జీవోలు ఉన్నాయి. సరే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వక్ఫ్ బోర్డు కొడితే అన్నీ వస్తాయి, అవి ఇప్పేయండి సార్, మేము చూద్దాం. ఏం చేశారా మీరు? ఒక్క మసీదుకు రూపాయలు ఇప్పించారా? నేను షాదీఖానాలు ఇచ్చా, మసీదులు ఇచ్చా, టెంపుల్ ఇచ్చా. నూనె రామాలయం కట్టుకుంటామంటే కట్టుకోమంటే, షాదీ ఇక్కడ సాయిబాబా దేవులు కట్టుకోమంటే కట్టుకుంటే, రామాలయం కావాలంటే మళ్ళీ ఆంజనేయ స్వామి దేవుళ్ళు ఇప్పిస్తే, మూసాగరంలో దేవాలయం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే, సాయిబాబా దేవులు కావాలంటే దానికి ఇప్పిస్తే, అంత సామరస్యం ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా సమానం చేశాం. ఆ రోజు షాజీ వాళ్ళు అడిగినారు కాబట్టి, మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆటో నగర్ ఇప్పించారు. ఆటో నగర్ స్థలాన్ని తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి ఒక ఐదు ఐదు ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించా. నువ్వు షాపులు పెట్టుకున్నావు, రెండు వేలు ఇస్తున్నావు. ఎవరు కట్టించా మార్కెట్ యార్డు? పోయి పోయి వాడు బోర్డు చూడుపో. నేను శంకుస్థాపన చేశా. నేను చేసింది ఏం చేసినావు? ఒక పని చేయాలి కదా. అటు చేయకుండా అటు చెప్పకూడదు. అది ఆ పేపర్ గురించి ఆలోచన చేస్తారు. దాని పేపర్ మేము నమ్మడంలే, ఆ పేపర్ చదవడంలే, ఆ పేపర్ తెప్పియడంలే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి తీసుకొచ్చి చూపించినట్టు రాసినారని ఎవరో పనికి వాళ్ళు రాతలు రాస్తూ ఉంటారు, ఎవరు రాసి ఉంటారు లేకుంటే, అంతేగాని వేరే. ఎందుకంటే ఇప్పుడు అన్ని మండలాల్లో కూడా అందరూ కూడా మొదటి నుంచి ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు. అదేకాక కొత్తగా వచ్చిన మన దోసపాడు మండలం కూడా అందరూ కూడా పాపం గ్రామంలో ఉండే రైతుల మీద బాగా సపోర్ట్ చేస్తారు.